అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనం మన నారుమడిలో వాటర్ కనెక్షన్ ఇస్తాం కదా, వాటర్ ఇచ్చేటప్పుడు దానికి సంబంధించి బోర్ అయితే మనకి 2 ఎకరాల కంటే దూరంలో ఉంటుంది. అక్కడ నుంచి మనమైతే ఇక్కడికి పైప్ లైన్ అయితే వేసుకున్నాం. ఆ పైప్ లైన్ ఈరోజు లీకేజ్ వచ్చింది. లీకేజ్ రావడానికి కారణం ఏంటంటే మనకి ఈ చుట్టూ ఈ చీరలు కట్టినాం కదా, దాన్ని కర్రలు బాతుకున్నప్పుడు గడ్డపార బాతేటప్పుడు ఆ కుచ్చటం వల్ల ఆ గుంత కట్టుగా మనకి ఏదైతే పైప్ ఉంటుందో వాటర్ వచ్చే పైపు, ఆ పైప్కి డ్యామేజ్ అయింది. దానివల్ల వాటర్ మొత్తం మనం బోర్ పెట్టినప్పుడు ఇక్కడే పోతున్నాయి. దానివల్ల ఇప్పుడైతే దాన్ని అయితే మనం రిపేర్ చేస్తున్నాం. రిపేర్ అంటే ఏం లేదు, ఆ లీకేజ్కి మనం జాయింట్ వేసుకోవటమే, అంతకుమించి ఇప్పుడైతే ఏం చేయలేము. దానికోసం అయితే ఒక కప్లింగ్ని అయితే తీసుకొచ్చాము, ఎక్కడైతే మనకి పగిలిపోయిందో దాని దగ్గర రిపేర్ చేసుకోవటం కోసం. ఇప్పుడు అన్నతో పాటు వర్ధన్ గారు అయితే ఆ గుంతనైతే తీస్తున్నారు. ఎక్కడైతే మనకి లీకేజ్ వచ్చింది కదా, ఆ లీకేజ్ని చుట్టడం కోసం గుంత అయితే తీస్తున్నాం. అక్కడ జాయింట్ వేసుకోవాలి కాబట్టి. ఇదైతే మన మిరపనారు అయితే నార్మల్లో ఎట్లా ఉందో ఒక్కసారి అయితే చూడండి. దాదాపు మనకి ఈ మధ్య వాన ముసురు అయితే పట్టింది కదా, ఇప్పుడు దాకా అయితే నీళ్ళే లేదు. ఆ వాన ముసురు దగ్గర నుంచి అయితే నీళ్ళే లేదు. నిన్న ఈరోజు అయితే మనకు లైట్గా ఎండలు అయితే కాస్తున్నాయి. దానివల్ల నీళ్ళు వేద్దామని అన్న వచ్చేసరికి బోర్ వేయగానే ఇక్కడ నీళ్ళు మొత్తం అయితే పోతున్నాయి. యాక్చువల్గా మన బోర్కి అయితే ఆ బోర్ దగ్గర ఒక వాల్ అయితే ఉంటుంది. ఆ వాలు సగం అక్కడ నీళ్లు పోయేటట్టు పెట్టి సగం నార్మల్కి వచ్చే విధంగా పెట్టుకుంటాం మనం. ఈ లీకేజ్ ఉండటం వల్ల ఏమైందంటే స్ప్రింక్లర్లో కూడా ఫుల్ కనుక వదిలి ఉంటే స్ప్రింక్లర్లో నీళ్ళు వచ్చాయి. బట్ లీకేజ్ ఉండటం వల్ల అయితే అక్కడ సగం పోతున్నాయి కాబట్టి వాటర్ ఇక్కడ ఈ సగం వచ్చేసరికి ఈ లీకేజ్ ద్వారా మొత్తం బయటకు కొట్టేసి చూడండి, ఈ నార్మల్లో ఉన్న కాలువల నుంచి అయితే నీళ్ళు ఎట్లా బారినాయో మనకి. ఆ బోరు పెట్టిన 5 నిమిషాల్లోనే మొత్తం నా స్ప్రింక్లర్ ద్వారా అయితే నీళ్ళు రాలేదు, కానీ ఆ కాలువలో పడి నీళ్ళు చూడండి ఎట్లా పోయాయో. ఇంకా అన్న నీళ్ళు ఒక్కసారిగా ఈ లీకేజ్ నుంచి పోతుండేసరికి ఇంకా మోటార్ అయితే ఆపేసి ఊర్లోకి వచ్చి కప్లింగు దాంతోపాటు యాక్సా బ్లేడు ప్లస్ గమ్ము అవి తీసుకొని వదిన్ని అబ్బాయిని తీసుకొని అయితే పొలం దగ్గరికి అయితే వచ్చేసాడు. దానికి సంబంధించి ఇప్పుడు ఆ జాయింట్ ప్రాసెస్ అయితే మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు నుంచి అయితే గుంత అయితే కొట్టుకున్నాం కానీ అది సరిపోలేదు. దానికోసం మనకి కూర్చోటానికి వల్ల లేదు. అందుకని చెప్పేసి ఆ గట్టునైతే మొత్తం తెంచేస్తున్నాం చిలకపారతో. దాన్ని తెంచేసి అక్కడ కూర్చొని లోపల ఏదైతే కప్లింగ్ని మనం యాక్సా బ్లేడ్తో కట్ చేసి దాన్ని దానికి జాయింట్ లాగా వేసేసి కట్టాలి. ఇప్పుడు గమ్ము పోసి అతికించడానికి కూడా వీలు కుదరదు, ఎందుకంటే కొంచెం లాంగ్ కనుక మనం కట్ చేసి కప్లింగ్ని ఆ ఏదైతే ఆ జాయింట్ వరకు యాక్సా బ్లేడ్తో కోసేసి జాయింట్ వేసుకుంటాం. కానీ ఇప్పుడు ఆ పైప్ని లాంగ్గా కట్ చేసి మనం కప్లింగ్ పెట్టి జాయింట్ వేసుకోవాలంటే చాలా ఎక్కువ దూరం తవ్వి ఆ పైప్ని అటుపక్క ఇటుపక్క పట్టుకొని కప్లింగ్గా మనం ఇన్సర్ట్ చేయాలి. అలా చేయాలంటే మనకు టైం ఎక్కువ పట్టింది. ప్లస్ పక్కన నారు మడి వెంటనే గట్టముట్టే ఉంది కాబట్టి దానికి నారు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం అట్లా అయితే చేయట్లేదు.
ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మనం తెచ్చిన కప్లింగ్ని ఈ యాక్సా బ్లేడ్తో మనం అయితే నిలువుగా కట్ చేసి దాన్ని వచ్చేసరికి మనం ఎక్కడైతే మనకి లీకేజ్ వచ్చిందో అక్కడైతే మనం జాయింట్ అయితే చేసుకుంటున్నాం. దానికోసం అయితే ఇప్పుడు యాక్సా బ్లేడ్తో అయితే మనం ఈ కప్లింగ్ని అయితే కోస్తున్నాం చూడండి. ఇంకా కప్లింగ్ని అయితే మనం కోసేసుకొని ఇదిగో ఆ విధంగా కనిపించే విధంగా అయితే దాని లోపల కప్లింగ్ కోసిన దగ్గర అయితే అడుక్కు పోయే విధంగా పెట్టేసి ఇప్పుడు మనం ఏదైతే బండి ట్యూబ్ ఉంటుంది కదా మనకి గాలి ట్యూబ్, ఆ గాలి ట్యూబ్ని అయితే కోసి దాన్ని అయితే దీనికైతే గట్టిగా అయితే చుడుతున్నాము గమ్ము పూసి. చూడండి, అంటే గమ్ము ముందు కప్లింగ్ పెట్టేటప్పుడు అయితే గమ్ము పూసేసాము. ఇప్పుడైతే ఇంకా అది తన్నకుండా ఆ వాటర్ ఫోర్స్ వచ్చినప్పుడు బయటికి తన్నకుండా మనమైతే ఈ ట్యూబ్ని అయితే చుడుతున్నాం చూడండి. అన్న అయితే ఎంత గట్టిగా చుడుతున్నాడు అంటే అంత గట్టిగా చుడుతున్నాడు. ఆ కప్లింగ్ అనేది మనకి బయటికి తన్నకుండా ఉండడం కోసం ఆ లీకేజ్ నుంచి వాటర్ వచ్చినప్పుడు ప్రెషర్తో వస్తాయి కదా, అప్పుడు తన్నకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇదైతే గట్టిగా అయితే మనం కట్టుకోవాలి. ఇది ఓన్లీ తాత్కాలిక పరిష్కారమే మనకి, ఎందుకంటే ఇప్పుడు మనం నారుమడి పాడు చేసుకోవటం అంటే బాగోదు కదా, అందుకోసం అయితే మన తాత్కాలిక పరిష్కారంగా ఇక్కడ కొంచెం నీళ్ళు లీకేజ్ అయినా కానీ కొంచెం పోయినా ఏం కాదు, కానీ మనం లాంగ్ తవ్వుకొని దాన్ని మళ్ళీ కప్లింగ్ జాయిన్ చేసుకోవాలంటే చాలా నారు అయితే మనకి నష్టం అయితే అవుతుంది. ఎందుకంటే పక్కనే నారుమడి ఉంది కాబట్టి దానికోసం ఈ విధంగా అయితే చేసాం మేము. ఇప్పుడు బోరు పెడదామంటే అయితే కరెంట్ అయితే లేదు, బాగా గాలి అయితే వీస్తుంది. దానివల్ల అయితే మనం ఇప్పుడైతే వాటర్ పెట్టి చూడటానికైతే లేదు. రేపు ఒకసారి ఇది ఇప్పుడు చేసాం కదా, రేపు నీళ్ళు పెట్టేటప్పుడు అయితే నీళ్ళు పోతనే పోవట్లేదని అయితే మీకైతే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తా. ఇప్పటికైతే మనకి ఈ వీడియో అయితే ఈ పైపుని అయితే మనం జాయిన్ చేసుకోవటం వరకు అయితే ఉంటుంది. యాక్చువల్గా వాటర్ అయితే చూపిద్దాం అనుకున్నాం, కరెంట్ లేదు, దానికి ఇంకా మనం ఏమీ చేయలేం కాబట్టి రేపైతే మనం ఇక్కడ నుంచి ఇప్పుడు చేసిన జాయింట్ నుంచి వాటర్ పోతున్నాయి లేదని చూసి మనకి ఫుల్గా స్ప్రింక్లర్ ద్వారా నీళ్ళు వస్తున్నాయి లేదో చూసి చెక్ చేసుకుందాం. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.